ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
నా వాయిస్ రాదు. అందరికీ నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. ఈరోజు వచ్చేసి మనం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఉన్నాం. సో మన దోస్త్ ఉన్నాడు ఇక్కడ. నమస్తే నరసింహ.
నమస్తే అన్న.
ఆ నరసింహ గారి గురించి చెప్పేదానికన్నా ముందు మనం ఉన్నది Sri Lakshmi Narasimha Saree Centre, Rayalaseema గడ్డ మీద కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో సూరత్ వారి ఫ్యాక్టరీ అవుట్లెట్. మళ్ళా గుర్తు పెట్టుకోండి, సూరత్ వారి ఫ్యాక్టరీ అవుట్లెట్. మనం ఇక్కడి నుంచి కర్నూలు జిల్లా వాసిగా ఇక్కడి నుంచి సూరత్ వెళ్ళి, ఓకే, అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎన్నో వీడియోలు చేస్తున్నాం. కానీ ఈ రోజు అదే సూరత్ వారి ఫ్యాక్టరీ అవుట్లెట్ మీ అందరి కోసం మన రాయలసీమలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతంలో ఇది సూరత్ వారి ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది పెట్టున్నాం. సూరత్కి రావద్దా అని అంటే రావద్దు అని నేను చెప్పను. అంత దూరం రాలేము, భాష రాదు, మాకు అంత ఎక్కువ అమౌంట్ లేదు, దగ్గరున్న అయితే బాగుంటది, నమ్మకం ఉన్నోళ్ళైతే బాగుంటది అని అనుకునేటటువంటి వాళ్లకు సూరత్ రేట్లకే మీకు శ్రీ లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ ఇస్తుంది. ఇక్కడ మా దోస్త్ నరసింహ మనతో పాటు ఉన్నాడు. లక్ష్మీ నరసింహ శారీస్ కి సంబంధించిన ఓనర్ ఈయనే. మీకు ఆ, మరొకసారి స్వాగతం మా ఛానల్ కు.
నమస్తే అన్న.
ఆ, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి బా?
మన దగ్గర డైలీ వేర్ శారీస్ నుంచి క్యాట్లాగ్ ఐటమ్స్, పట్టు చీరలు, లైనింగ్లు, ఫాల్స్లు, లేడీస్ ఐటమ్ ప్రతి ఐటమ్ దొరుకుతుంది సార్.
ఉమ్. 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 ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంది.
దొరుకుతుంది.
సార్ ఎందుకు లేబా, అన్న అను చాలు. కానీ ఆ, మన రాయలసీమలో ఎక్కువ సార్ అనే దానికన్నా అన్న అన్న దానికే విలువ ఎక్కువ ఉంటది.
ప్రతి ఐటమ్ దొరుకుతుంది.
సో ఒక ఉమెన్స్ వియర్, లేడీస్ బట్టల వ్యాపారం చేసుకోవాలి అంటే మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా saris, kurtis, dress materials, matching centre కి సంబంధించిన అన్ని ఐటమ్ చూద్దాము. సో ఇదంతా ఏం సెక్షన్, జస్ట్ కొంచెం మన ఫ్యాక్టరీ అవుట్లెట్ విజిట్ చేస్తా చేస్తా మీకు కలెక్షన్స్ కూర్చొని చూపిస్తా. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ సంబంధించి.
Catalogue item, catalogue item
Okay, Catalogue అంటేనే బాక్స్ పీసుల్లో వస్తుంది. ఈ బాక్సుల్లో వచ్చే శారీస్ మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
box మన దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి టూ సెవెంటీ నుంచి స్టార్ట్ అవుతుంది.
త్రీ టూ సెవెంటీ నుంచి క్యాట్లాగ్ మనకు దొరుకుతాయి. ఇదంతా కూడా మనం చూస్తే క్యాట్లాగుకు సంబంధించినటువంటి మహాసాగరం. మనం ఇటువైపు లోపల వైపు కూడా చూడొచ్చు. మీకోసం దసరా పండగ కోసం సూరత్ నుంచి సూరత్ రేట్లకే ఇచ్చే stock bale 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 బడి ఉన్నాయి. సో మీరు ఎంత తొందరగా ఆర్డర్స్ బుక్ చేసుకుంటే అంత మంచిది. ఇది మీ గోడం.
అవునా, గోడం ఇంకా పైన కూడా ఉందన్న.
ఓకే, ఇంకా పైన కూడా ఉంది.
ఉంది.
ఓకే, ఇది ఏం సెక్షన్? ఇవన్నీ కూడా
ఇవన్నీ పావడాలు అంటారన్నా, మన భాషలో అయితే లంగాలు, petticoats, sari petticoats, ఫాల్స్ లైనింగ్లు, ఫాల్స్లు, jackets, daily wear saris.
లంగాలు, పెట్టికోట్లు, శారీ పెట్టికోట్లు. okay, ఇది ఫాల్స్కి సంబంధించి. ఓకే, ఇవన్నీ కూడా డైలీ వేర్కి సంబంధించిన Daily wear శారీస్కి సంబంధించినటువంటి సెక్షన్లో ఉన్నాము. So first of all first of all మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఎందుకు అంటే ఎంతోమంది సూరత్కు కొందామని వస్తారు, భాష రాదు, అపరిచిత వ్యక్తుల చేతిలో మోసపోతారు.
Thank you అన్న, thank you అన్న.
అలాంటి మోసాలను నివారించడానికి మన రాయలసీమ జిల్లాల్లో ఒకటైనటువంటి కర్నూలు ఎమ్మిగనూరులోనే మీరు ఏర్పాటు చేసి ఇక్కడ ఉండేటటువంటి ఈ చుట్టుముక్కల ఏమి లేదన్నా కూడా దాదాపుగా మనకు పదహైదు వందల గ్రామాల ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయన్న, ఉన్నాయి.
సో వాళ్ళందరి కోసం వాళ్ళందరి కోసం ఎంతో రిస్క్ తీసుకొని సూరత్ రేట్లకే ఇక్కడ మీరు ఇస్తున్నందుకు మా ఛానల్ తరపు నుంచి, మా ప్రేక్షకుల తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. సో కలెక్షన్స్ కొంచెం కూర్చొని చూద్దాం మనం.
ఓకేనా.
సో మన నరసింహ గారు ఇప్పుడు మనకు కలెక్షన్ చూపిస్తారు. ఆ కలెక్షన్స్ వెళ్ళి మనం చూద్దాం రండి. ఓకే, ఇది కలెక్షన్ల సెక్షన్. ఓకే, మీతో పాటు మళ్ళా ఇంకొక మిత్రుడు వచ్చినాడు, బామ్మర్ది, పేరు వచ్చేసి యోగేందర్.
అవునా, బామర్దినా, బామర్ది ఇద్దరు యోగేందర్.
సో వీళ్ళు మీకు సదా మీ సేవలో ఉంటారు. నరసింహ గారు వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేసి మీరు ఆన్లైన్ ఆర్డర్ అయినా ఇచ్చుకోవచ్చు. లేదు లేదు మీకు కర్నూలు ప్రాంతంలో అంటే ఇంకా ఆదోనికి పోవాల్సిన పని లేదు, పామిడి పోవాల్సిన పని లేదు, పొద్దుటూరు పోవాల్సిన పని లేదు. ఈ చుట్టుముక్కల ప్రాంతపు వాసులు కర్నూలు జిల్లాలో కోడుమూరు కావచ్చు, డోన్ కావచ్చు, డోన్ జిల్లా, నంద్యాల. సో మీరు డెస్టినేషన్ చెప్పిస్తే వాళ్ళు రావాలన్నా ఆన్లైన్ ఆర్డర్ ఇస్తామా అని చెప్పేసి అంటారు. ఆన్లైన్ ఆర్డర్ ఇస్తారన్న క్లారిటీ ఇస్తారు. సదా మీ సేవలో శ్రీ లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ నుంచి ఒకరు నరసింహ గారు, రెండవది వచ్చేసి మనకు యోగేంద్ర గారు మీకు సదా మీ సేవలో అందుబాటులో ఉంటారు. సో కలెక్షన్ చూస్తూ చూస్తూ మిగతా విషయాలు మాట్లాడేద్దాం. సరే, మన దగ్గర నూట అరవై ఐదు రూపాయలు నూట అరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అన్నారు కదా.
అవును సార్,
సో ఏ కలెక్షన్స్ ఇవన్నీ కూడా డైలీ వేర్కి సంబంధించిన కలెక్షన్స్.
డైలీ వేర్ సంబంధించిన collections
okay, ఒకసారి ఓపెన్ చేద్దాం. So one sixty rupees collection ఇది.
one sixty rupees
ఫ్యాబ్రిక్ ఏమి ఇట్లా వస్తుంది?
రేనియల్ క్లాత్ sir ఇది, రేనియల్
రేనియల్ క్లాత్, రేనియల్ క్లాత్ లో ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు
అమ్మా కెమెరా మేడం కొంచెం శారీస్ వైపు చూపించండి మీరు. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ లో మనకు ఈ రకంగా ఉంటుంది, ఫ్లవర్ ప్యాటర్న్ లో వచ్చింది. So no cheating, no fraud. ఎవరైనా మీరు కర్నూలు జిల్లాలో ఉన్న వాళ్ళైతేనేమి, ఈ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళైతేనేమి ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ ఈ రకంగా వస్తుంది. ఓకే, ఈ డైలీ వేర్కి సంబంధించిన ఇప్పుడు నూట అరవై రూపాయల నుంచి మన దగ్గర డైలీ వేర్ ఏ రేంజ్ వరకు దొరుకుతుంది available?
Daily wear
One ninety దొరుకుతుంది సార్.
Next one ninety market.
One ninety next one ninety అని కాదు, అంటే ఒక నూట అరవై రూపాయల నుంచి ఐదు వందల మధ్యలోనే డైలీ వేర్ కలెక్షన్ ఉంటుందా?
అంటే క్యాట్ మామూలుగా బాక్స్ ఐటమ్ వస్తుంది మీరు అనేది.
లేదు, ఇట్లా లూజ్ ఐటమ్
లూజ్ ఐటమ్ వచ్చేసి మనకి త్రీ ట్వంటీ త్రీ ట్వంటీ వరకు దొరుకుతుంది సార్.
త్రీ ట్వంటీ వరకు డైలీ వేర్లో అన్ని అన్ని రకాల ఫ్యాబ్రిక్స్.
త్రీ ట్వంటీ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి సార్.
అంటే మనది హోల్సేల్ కాబట్టి త్రీ ట్వంటీ సార్, బయట అది ఫైవ్ హండ్రెడ్ దాకా నడుస్తుంది.
ఓకే, సో ఇంకా వాళ్ళు రిటైల్ వాళ్ళు ఎంత అమ్ముకుంటారో వాళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. సో ప్రింటెడ్ శారీస్ కలెక్షన్ మనం చూస్తూ ఉన్నాము. ఇవి డైలీ వేర్కి సంబంధించినటువంటి కలెక్షన్స్. డైలీ వేర్ కలెక్షన్స్ నూట అరవై రూపాయల మధ్యలో నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలోన మీకు ఇక్కడ నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి చీర కూడా ఓపెన్ చేయలేము, కొన్ని కలెక్షన్స్ చూపిస్తూ ఉన్నాము. నూట అరవై రూపాయల నుంచి మొదలయ్యి పది ఇరవై రూపాయలు మొదలయ్యి నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల యాభై అట్లా మనకు ఫ్యాబ్రిక్ పైన డిపెండ్ అయి ఉంటుంది. రెనియలు, మార్బలు, పూనము, chiffon, georgette, organza, brasso, crepe మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలెక్షన్స్ ఉన్నాయి కదా మన దగ్గర, మీరు చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కస్టమర్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు చిఫాన్లో ఈ షర్ట్ కావాలి అని అనింది అనుకోండి, ఎవరు ఒక్కరు చెప్పండి మీలోన సెట్ వైజ్ అంటే సెట్లో ఎన్ని శారీస్ ఉంటాయి?
సెట్ వైజ్గా ఇవ్వాలి సార్, సెట్ వైజ్గా ఆర్డర్ ఇవ్వాలి సార్. కొన్ని కొన్నిటికి ఎనిమిది వస్తాయి సార్, కొన్నిటికి పదహారు వస్తాయి.
ఓకే, పదహారు వస్తాయి.
కంపల్సరీ ఎనిమిది తీసుకోవాలి సార్.
ఎనిమిది తీసుకోవాలి. ఎనిమిది సెట్ వైజ్ ఇక్కడ ఎనిమిది ఉంటుంది. మస్ట్ అండ్ should ఇది హోల్సేల్ హోల్సేల్ హోల్సేల్. సూరత్ వారి యొక్క ఫ్యాక్టరీ అవుట్లెట్ హోల్సేల్ రేటుకే మీకు అందిస్తాది. సూరత్ కంటే ఒక రకంగా చెప్పాలి అంటే పది ఇరవై రూపాయలు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మీకు తక్కువ కూడా వస్తుంది. ఎందుకంటే ఇంత నుంచి అంత దూరం రావాలి, కుసునాలే, హోటళ్ళు, లాడ్జింగ్లు, ఉన్నీకి, తిన్నీకి, రానీకి, పోనీకి ఆ ఖర్చులతో పెట్టుకుంటే వాటికన్నా ఇక్కడ బెటర్. ఎయిట్ ఎయిట్ శారీస్ కలిసి ఒక సెట్ అన్నారు, ఎయిట్ శారీస్ కలిపి ఒక సెట్ అన్నారు.
అవును సార్.
అంటే ఎనిమిది కూడా ఒకే డిజైన్ వేరే వేరే కలర్లు ఉంటాయా లేకుంటే ఏమన్నా రెండు మూడు డిజైన్లు ఉంటాయా?
లేదు సార్, వేరే వేరే కలర్లు ఉంటాయి.
డిజైన్ ఒకటే
ఒకే డిజైన్ ఉంది.
ఆ డిజైన్ ఒకటి ఉంటుంది, వేరే వేరే కలర్స్ ఉంటాయి.
design. Okay, so eight pieces లో కూడా మనకు డిజైన్ ఒకటే, ఇదే డిజైన్ ఎనిమిది కలర్లలో వస్తుంది.
Eight colours.
ఇక్కడ మీకు ఇక్కడ పింక్ ఉంటుంది, కొన్నిట్లో yellow, navy blue, light blue ఆ రకంగా వస్తుంది. సో ఇది ఇక్కడ తీసుకునేటటువంటి ప్రొసీజర్. ఇది ఒక కలెక్షన్స్. ఇంకా డైలీ వేర్ కలెక్షన్స్ ఇక్కడ చాలా చూడాల్సిన కలెక్షన్స్ మనకి చాలా ఉన్నాయి.
Brasso
ఒకటి రెండు ఓపెన్ చేద్దాం మనము. తర్వాత వచ్చేసి ఇది ఏ collection?
bra brasso sir.
Brasso, brasso fabric లా చూస్తున్నాం మనము.
బ్రాసోలో కుషీ బ్రాసో అని వస్తుంది సార్, అది టూ సెవెంటీకే వస్తుంది.
టూ సెవెంటీ కృషి brasso.
కుషి కుషీ brasso sir అది అది క్లాత్ మామూలుగా ఉంటుంది.
Okay,
ఇది వచ్చేసి మనకి three hundred sir brasso.
three hundred rupees. Okay, Khushi బ్రాసోలో చూస్తున్నాం. అది వచ్చేసి మనకు బ్లౌజ్. ఓకే, బ్లౌజు ఇది మనకు ఆల్ ఓవర్లో ఫాయిల్ ప్రింట్తో చేసి ఉన్నారు, Foil print.
Foil print sir.
తర్వాత మనకు దీనికి సంబంధించిన బ్లౌజ్ చూద్దాం. చూడండి, కింద బార్డర్, పైన బార్డర్, క్వాలిటీ ప్రోడక్ట్.
Blouse blouse ఇక్కడ
బ్రాసోలోనూ కూడా one two three four copies వస్తాయి. బట్ ఇది మీకు quality product, quality product, zero maintenance charges. ఇది పైన బార్డర్, తర్వాత వచ్చేసి మనకు కింద బార్డర్ ఈ రకంగా ఉంటుంది. ఇది బ్రాసుకు సంబంధించిన కలెక్షన్స్. ఇప్పుడు ఎవరైనా సూర సారీ మన ఎమ్మిగనూరుకు రాలేరు అనుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వాలనుకుంటారు. సో వాళ్ళు five thousand rupees.
minimum minimum order five thousand sir. Minimum five లేదు sir, no G S T, no G
Okay, G S T ఉంటుందా? Five thousand rupees G S T ఏమి లేదు.
Okay, so five thousand minimum order తోటి మీరు బిజినెస్ ప్రారంభించండి. నేను చెప్తాను కదా, ఇక్కడ ఉన్న కలెక్షన్స్ మీరు స్టార్ట్ చూడడం స్టార్ట్ చేసినారు అంటే ఐదు వేలు కాదు యాభై వేల రూపాయలు కూడా కొనుక్కుంటారు. క్వాలిటీ అదే రకంగానే ఉంది ఇక్కడ. సూపర్. ఇంకా ఇవన్నీ కూడా డైలీ వేర్ కి సంబంధించినటువంటి కలెక్షన్ ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉన్నాయి. సో బ్రాసోలో కూడా కొన్ని చూపించున్నారు. ఇవి మనకు జార్జెట్, తర్వాత లైట్ వెయిట్, మనం ఎక్కువగా రాయలసీమ వాసులు ఇష్టపడే పూనం శారీస్ కలెక్షన్స్. ఓకే, ఇవన్నీ కూడా ఒక్క డైలీ వేర్ దాంట్లోనే మీకు ఇన్నిన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి అంటే ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్ ను ఒక వీడియోలో కవర్ చేయడం సాధ్యం కాదు. కాబట్టి కొన్ని కలెక్షన్స్ మనం ఇక్కడ చూపిస్తా ఉన్నాం. Minimum order five thousand rupees. ఇది మన ఎక్కడ వేరే ప్రాంతంలోనే ఏం లేదు, మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నది. ఈ రోజు మీరు ఆర్డర్ ఇచ్చినారు అంటే ఇప్పటికిప్పుడు మీది పార్సల్ రెడీ అయి ఇక్కడే ఉండేటటువంటి ఏపీఎస్ఆర్టీసీ ఆర్టీసీ బస్సుల్లో ఏఎన్ఎల్ అనే కొరియర్ సర్వీస్ ఉంటుంది.
ఆర్టీసీ ఆర్టీసీ
మూటగట్టి దాంట్లో వేస్తారు. With in twenty four hours లో మీరు ఎంత దూరం ఉన్నా కూడా మీ ఇంటికి పార్సల్ వస్తుంది.
రీచ్ రీచ్ అవుతుంది.
ఓకే, ఇవి డైలీ వేర్కి సంబంధించినటువంటి కలెక్షన్స్. ఇవేందబ్బా బాక్సులు కలెక్షన్లు పెట్టినారు?
క్యాటలాగ్ సార్, పట్టు చీరలు సార్, ఇవి పట్టు సెక్షన్.
పట్టు చీరలు చూపించండి. పట్టు చీరలు దీంట్లో కూడా ఇప్పుడు పట్టు చీరల్లో ఎన్ని డిజైన్లు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర?
పట్టు డిజైన్లో మినిమం ఒక ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటాయి సార్.
చెప్పనీకి లేదా? ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉంటాయి, చెప్పనీకి లేదు, లెక్క పెట్టలేము అన్ని డిజైన్స్. ఓకే, పట్టు శారీస్కి సంబంధించినటువంటి కలెక్షన్స్ ఇది. ఏదైనా శారీ ఓపెన్ చేసి చూపిస్తారా?
Okay sir.
So twenty five designs. ఇప్పుడు మరి దీంట్లోనే సెట్ వైజ్ ఎలా తీసుకోవాలి? దాంట్లోనైతే ఎయిట్ ఎయిట్ పీస్ అన్నారు, దీంట్లో సెట్ ఎట్లా వస్తాయి?
దీంట్లో సిక్స్ వస్తాయి సార్ ఒక దాంట్లో, ఒక దాంట్లో ఎయిట్ వస్తాయి.
Six
Compulsory set wise sir.
set must and should set wise తీసుకోవాలి. సో దీంట్లో కొన్నిట్లో ఫోర్ ఉన్నాయంట, కొన్నిట్లో సిక్స్ ఉన్నాయంట, కొన్నిట్లో ఎయిట్ ఉన్నాయంట. ఒక్కసారి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి నరసింహ గారు లేదా యుగంధర్ గారితో మీరు మాట్లాడినారు అనుకోండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తారమ్మా. ఓకే, ఇవన్నీ కూడా మనకు పట్టు శారీస్, పట్టు శారీస్.
పట్టు శారీస్ సార్
ఓకే, ఒక కలెక్షన్ ఒక కలెక్షన్ చూపిస్తాము. ఫస్ట్ జస్ట్ షాంపుల్స్ అనేది చూడండి. ఓకే, ఇది ఒక కలెక్షన్స్. ఇవన్నీ కూడా మనకు
చూద్దాం సార్.
చూ చూపించండి.
సార్ ఇది వచ్చేసి పళ్ళు
అది పళ్ళు. ఓకే,
తిప్పేసి
ఇది పళ్ళు, అది పళ్ళు తిప్పేసినామా?
ఇట్లా తిప్పేసినాము.
ఉల్టా.
ఓకే, ఇది పళ్ళు. ఒక్క శారీ సిల్క్ శారీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మోర్ కలెక్షన్ కోసం ఒక్కసారి వీడియో మీద ఉండే నంబర్కు ఫోన్ చేసి మాట్లాడండి. ఈ చీరకు సంబంధించి బ్లౌజ్ సపరేట్ ఇచ్చినారా?
Blouse blouse separate sir.
Okay, fancy blouse with water sequence separate వచ్చింది. ఒకసారి ఈ పట్టు చీర గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తే ఇది ఏది కూడా ప్రింటెడ్ కాదు, ఇవన్నీ కూడా మనకు జరీ వర్క్ వీవింగ్స్ తో వచ్చింది. కెమెరా మేడం గారు కొంచెం మాకు ఈ జరీ వీవింగ్ అనేది చూపించండి. సో వీటిలో చూస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా మనకు జరీ వీవింగ్స్ తో చేసినటువంటివి, ప్రింటెడ్ కాదు, జరీ వీవింగ్ ఒరిజినల్ పట్టు శారీస్. ఈ పట్టు శారీస్ లో మన దగ్గర ఏ ఏ టైప్ లో పట్టు శారీస్ ఉంటుంది? ఆంధ్ర ప్రాంత వాసులు ఎక్కువ ధర్మవరం, ఉప్పాడ.
ఉన్నాయి sir, all available sir.
మీరు చెప్పాలా, మీ నోటి నుండి చెప్తే దానికి డిమాండ్ ఉంటుంది, నా నోటి నుండి చెప్తే బాగుండదు.
Sir Dharmavaram saris, Kanchi saris, Uppada, Gadwal saris
Okay, Kanchi, Uppada, ఇంకా Gadwal saris. నా రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉండే అన్ని పట్టు శారీస్ మన దగ్గర అవైలబుల్.
ఉన్నాయి, అవైలబుల్ ఉంటాయి,
దాంతోపాటు సూరత్ వారి పట్టు చీరలు కూడా.
ఉన్నాయి సార్.
ఓకే చూడండి అమ్మా, పట్టు శారీస్ మనకు ధర్మవరం, ఉప్పాడ, కుప్పాడం, దొడ్డబల్లాపురం, గద్వాల ఈ ప్రాంతంలో దొరికే పట్టు శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్. ఆ పట్టు శారీస్ కోసం మీరు ధర్మవరం, ఉప్పాడ, బనారస్ పోవాల్సిన అవసరం లేదు, అవి కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. కొన్ని పట్టు శారీస్ ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తున్నాం. ఇది ఫ్లై ప్లెయిన్ లో వచ్చింది, కింద బార్డర్ లో వచ్చేసి మనకు ఏనుగు డిజైన్ కలంకారీ ప్యాటర్న్ లో ఈ కలెక్షన్ వచ్చింది. ఓకే, ఇది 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 కూడా పట్టు శారీసేనా? ఈ పట్టు శారీస్ మన దగ్గర ఏ రేట్ నుంచి స్టార్ట్ అవుతాయి?
పట్టు శారీస్ వచ్చేసి మన దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి సార్.
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే చూడండి, ఉల్టా పల్టా కరెక్ట్ గానే చూపిస్తా ఉన్నామా ఏం కదా ఒకసారి ఐడియా చేయండి. ఓకే కరెక్ట్ గానే చూపిస్తా ఉన్నాం, కరెక్ట్గా చూపిస్తాం. అది బ్లౌజ్ ఒకసారి పట్టుకోండి సార్ మీ ఇద్దరు.
ఇది బ్లౌజ్ సార్, ఇది బ్లౌజ్.
సో బ్లౌజ్ చూస్తున్నాం కదా, బ్లౌజ్ మనకు ఓకే బ్లౌజు ఇది బార్డర్.
బ్లౌజ్ బార్డర్ సార్.
బ్లౌజ్ లో కూడా మీకు చీటింగ్ లేదు, కొలత పట్టుకుంటే one metre must and should ఉన్నది ఇది. ఓకే, ఇది శారీ చీర. చీర మనకు అదేమంటారు కదా, పుట్టింటి పట్టు చీరల మాదిరిగా క్వాలిటీ అట్లనే ఉంది, షైనింగ్ అట్లనే ఉంది, షైనింగ్ కూడా సూపర్ షైనింగ్ ఉంది, క్వాలిటీ అట్లనే ఉంది, కలర్ అట్లనే ఉంది. దీనికి సంబంధించిన పళ్ళు ఇది. సో ఇక్కడ చెప్తా ఉన్నాను కదా, ప్రింటెడ్ పట్టు శారీస్ దొరకవు, ఓన్లీ వీవింగ్ పట్టు శారీస్. కావాలి అంటే ఈ శారీస్ వైపు మనం చూసుకున్నప్పుడు ఇవన్నీ కూడా వీవింగ్ చూస్తా ఉన్నా కదా, పోగులు కనబడతా ఉన్నాయి.
Giving.
ఇవి పట్టు శారీస్. ఓకేనా బా, ఇంకా పట్టు శారీస్ కావాలనుకున్న వాళ్ళు పట్టు శారీస్ తీసుకుంటారు. ఈ పట్టు శారీస్ సంబంధించిన కలెక్షన్స్ ఇవి.
ఇప్పుడు ధర్మవరం శారీ అన్నాం కదా సార్, ఇది ధర్మవరం
ఓకే, ఇవన్నీ కూడా ఇట్లా బాక్స్లో వెళ్ళిపోతాయా కస్టమర్కు?
బాక్స్లోనే బాక్స్లోనే వెళ్ళిపోతాయి సార్.
బాక్స్లోనే.
బాక్స్లో ఉంటే ఇబ్బంది పడరు సార్ వాళ్ళు కూడా.
ఓకే, ధర్మవరం, ధర్మవరం చీరలు ఇవి.
ధర్మవరం శారీ అన్నాం సార్ దీన్ని. ధర్మవరం
ఓహో ఓహో, ప్యూర్ ధర్మవరం చీరలు. షైనింగ్ మస్తున్నది, లైట్ వెయిట్ ఉన్నది, అన్నిటికి మించి లైట్ వెయిట్ ఉన్నది. ఎక్కువ బరువు ఉంటే కూడా కట్టుకోవడానికి ఇష్టపడినటువంటి మహిళా లోకం కోసము లైట్ వెయిట్లో ఉంది. కలర్ మాత్రం మస్తున్నది ఇది. సో దీంట్లో కూడా మీకు ఫోర్ పీసా, ఎయిట్ పీసా, సిక్స్ పీసా, సెట్ వైజా అనేది ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి నరసింహ గారితో మాట్లాడండి. ఇంకా మనం చూడాల్సిన కలెక్షన్ చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని బట్టకు రకం షాంపుల్స్లో చూపిస్తా ఉన్నా. ఇదొక పట్టు చీర, ఇదొక పట్టు చీర. ఓకే, తర్వాత మొబైల్ మొబైల్ ప్యాకెట్లా అంటారు కదా, మొబైల్ పట్టు చీరలు ఈ మధ్య కాలంలో ఇవి కూడా ట్రెండ్ అవుతా ఉన్నాయి. ఇలాంటి పట్టు చీరలు ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత
మగ్గం మగ్గం చీర సార్.
మగ్గం చీరలు, మగ్గం పట్టు చీరలు కూడా ఉన్నాయని చెప్పేసి అన్నారు చూడు. చేనేతలకు సంబంధించినటువంటి పట్టు చీరలు. ఫోల్డింగ్ ప్రాబ్లం అవుతుందేమో మీకు తర్వాత,
లేదు
ఏం పర్లేదు సార్,
ఏం పర్లేదా?
లేదు సార్, పర్లేదు సార్, కస్టమర్
కస్టమర్స్
కస్టమర్లే దేవుళ్ళ.
చూపిద్దాం సార్.
సరే, సో ఈ మగ్గం చీరలంట మళ్ళా తర్వాత వాళ్ళు ఎట్లా ఫోల్డ్ చేసుకుంటారో ఏం కథనో కానీ మీకోసం ధైర్యం చేసి సాహసం చేసి చూపిస్తా ఉన్నారు. జర కొద్దిగా బ్లౌజ్ చూపించరా?
Blouse sir.
అది బ్లౌజ్ మనకు, అది బ్లౌజ్. ఓకే, మొత్తం ప్లెయిన్ బొటిక్ ఇట్లా ఉంటుంది. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఒక్కసారి మీరు వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఎందుకు అంటే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రాంతంలో ప్రసిద్ధగాంచిన సూరత్ వారి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇది. ఒక్కొక్కసారి మీరు కాల్ చేసినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకోకపోతుండొచ్చు. మీ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, వాళ్ళు మీకు కాల్ చేస్తారు.
Work saris sir
Work saris, fancy saris ఈ మధ్య మనకు బాక్సుల్లో అన్నారు కదా, మేడం గారు ఏదో తీసుకొస్తున్నారు, ఇవ్వండి మేడం, అవి కూడా అన్ని ఇక్కడ పెట్టండి. ఫ్యాన్సీ ఈ ఈ ఈ టైప్ ఆఫ్ పట్టు శారీస్ కూడా మనకు దొరుకుతాయి. ఓకే, మగ్గం తర్వాత మగ్గం పట్టు చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, హ్యాండ్లూమ్ పట్టు శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఖాదీ కాటన్, కాటన్ ఖాదీ చేనేతల నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళవి.
ఇది మామూలుగా ఖాదీ కాటన్ సార్.
మనలాంటి వాళ్ళు పోతే వాళ్ళు ఇవ్వరు, ఇలాంటి మ్యానుఫ్యాక్చరర్ లేదా డిస్ట్రిబ్యూటర్స్ వెళ్తే వాళ్ళకి అవైలబుల్ ఉంటాయి కాబట్టి వీళ్ళ దగ్గర మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు చేనేత మగ్గాల మీద వేసిన హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్ ఉంటాయి. ఇంకా చాలు మేడం, వాళ్ళు కాల్ చేసినప్పుడు చూపిద్దరు కానీ. ఓకే, సో ఇప్పుడు కొంచెం మనకు ఫ్యాన్సీ బాక్స్ ఐటెంలో కొంబో కొంబో బాక్స్లో అంటారు కదా, work saris.
ఈ work Work saris sir ఇవి. మన ముస్లిం మహిళలు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా సార్, వాళ్ళు వాళ్ళ కోసం
Okay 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 so all type of religious కూడా ఇక్కడ అవైలబుల్. ఎక్కువగా ఇది మన ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ. ఇప్పుడు చీరకు చీరని మించిన కమ్యూనిస్ట్ ఎవరు లేరులేండి, ఇది అందరి ఒంటి మీద పోయిడుస్తుంది.
లేదు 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 సార్, కంపల్సరీ సార్.
సో ఇలాంటి వర్క్ శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి. వీటిలో ఎన్నెన్ని పీసులు కొంబో ప్యాక్ ఉంటుంది?
సార్ ఇవి కూడా అంటే లేదు సార్, ఎన్ని ఎయిట్ ఉంటాయి, ట్వెల్వ్ ఉంటాయి, సిక్స్టీన్ ఉంటాయి.
ఓకే ఓకే ఈ శారీ చూస్తే మనకు సిరోస్కి వర్క్ శారీస్ ఒకటి ఇది చూద్దాము.
కంపల్సరీ కాంబో సార్ తీసుకోవాలి.
ఎంబ్రాయిడరీ అండ్ సిరోస్కి work వచ్చింది.
ఎంబ్రాయిడరీ
ఎంబ్రాయిడరీ అండ్ సిరోస్కి వర్క్ నడిచింది. టోటల్ కూడా మనకు ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఈ ఈ బార్డర్ లో వచ్చేసి సిరోస్కి వర్క్, కింద బార్డర్ కు పైన బార్డర్ కు సిరోస్కి కలెక్షన్స్. వీటిలో ఎయిట్ ఎయిట్ పీస్ క్యాట్లాగ్ ఉంటాయి కదా.
ఎయిట్ ఎయిట్ ఉంటాయి సార్.
సో ఒక్క శారీస్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నటువంటి చీరలు, ఫ్యాన్సీ బ్లౌజ్, అంటే బ్లౌజ్ సపరేట్ వస్తుంది చీర కాకోకుండా. సో అలాంటి కలెక్షన్ లో ఒక్క షాంపల్ చూపిస్తా ఉన్నాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూసే శారీ కొనాలి మీరు, బ్లౌజ్ చూసే శారీ కొనాలి, ఎందుకంటే బ్లౌజ్ లుక్ అప్ ఆ రకంగా ఉంది. ఒక్క నిమిషం మీకు బ్లౌజ్ చూపిస్తా చూడండి.
సో ఇది blouse, total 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 fancy blouse, fancy blouse. ఇటు హ్యాండ్స్కు, తర్వాత వచ్చేసి నెక్ అండ్ బ్యాక్కు కూడా. ఇక ఆల్ ఓవర్లో మనకు డైమండ్స్తో చూపించున్నారు. దీనికి సంబంధించిన శారీ కలెక్షన్ కలెక్షన్ మాత్రం మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ వచ్చే రకంగా ఉన్నది. సో ఇవన్నీ కూడా డైమండ్స్, ఇవన్నీ హోమ్ వాషబుల్ చేసినా కూడా పోవండి. ఇవి మిల్లుతా చేసినటువంటి కలెక్షన్స్ ఇవి.
పోవు సార్, పోవు.
ఇలాంటి మరిన్ని కలెక్షన్ కోసం మీరు చేయాల్సింది వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేయండి, ఆర్డర్ ఇచ్చుకోండి. భయపడాల్సినటువంటి పని లేదు. సరుకు మీ ఇంటికి వచ్చేంత వరకు శ్రీ లక్ష్మి
మాది బాధ్యత సార్.
మాదే బాధ్యత.
మీది బాధ్యత కాదు, నాది బాధ్యత, ఈ ఛానల్ది బాధ్యత.
ఓకే సార్.
ఎంతో పరిచయస్తులు ఉంటేనే మనం వీడియోలు చెయ్యం. ఓకే, చీరలకు పుట్టినైనటువంటి సూరత్ మహానగరం నుంచి వీడియోలు చేసే మనం ఈరోజు ఎమ్మిగనూరుకు వచ్చి వీడియో చేస్తున్నాము అంటే గ్యారంటీ వ్యక్తులు, నమ్మకమైనటువంటి వ్యక్తులు కాబట్టే మనం వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాం.
డోలా సార్.
సూరత్ రాలేనటువంటి వాళ్ళు సూరత్ రేట్లకే మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఓకే, ఆన్లైన్ ఆర్డర్ అయినా సరే ఏదైనా నా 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 రెఫర్ ఏమి అంటే మీరు ఇక్కడ లోకల్లోనే ఉంటారు కాబట్టి ఎక్కడి నుంచైనా ఎమ్మిగనూరుకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలువైపుల నుంచి ఇక్కడ బస్సులు ఉన్నాయి, మీరు రావచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ జర్నీ పట్టదు. లైవ్ విజిట్ చేయండి, బట్ట చూడండి, ముట్టుకోండి, ఫినిషింగ్ చూసుకోండి. మీకు దగ్గరలో ఉన్న గుంటూరా, వస్త్రలతన, విజయవాడన, మదీనా మార్కెట్ల ఇవన్నిట్లా కంపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొనుక్కోండి. నేను చెప్తా ఉన్నా వాటన్నిటికంటే ఇక్కడ మీకు తక్కువ రేటుకు వస్తుంది కాబట్టే వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్యాన్సీ క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ కలెక్షన్ ఇంతకుముందే చెప్పున్నారు టూ సెవెంటీ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. సో ఇదొకటి ఫ్యాన్సీ కలెక్షన్ మస్తు ఉన్నది, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం కొంచెం. దీంట్లోనే ఏమున్నది అంటే ఆ water sequence work, diamond work, embroidery work, తర్వాత మనకు ముత్యాలు స్టోన్ వర్క్తో సహా ఇలాంటి కలెక్షన్స్ వచ్చినాయి మీకు. ఇవన్నీ కూడా వీటి రేటు కోసం ప్రతిదీ రేటు చెప్పుకుంటూ కూర్చోవాలి అంటే వీడియో కవర్ చేయడం సాధ్యం కాదు కాబట్టి రేటు చెప్తా లేను. ఒకసారి ఫోన్ చేయండి, రేటు కనుక్కోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, డోను, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ లాంటి వాళ్ళు అయితేనే, పక్కనే ఉన్న అనంతపురం, ధర్మవరం, తాడిపత్రి అయితేనే, ఇటువైపు వచ్చేసి మన కడప, చిత్తూరు ప్రాంతపు వాసులు, రాయలసీమ వాసులు రండి, విచ్చేయండి.
ఇక్కడ తెలంగాణ సైడ్ నుంచి గద్వాల దాకా వస్తారు సార్, గద్వాల దాకా వస్తారు.
గద్వాల అంటే ఇంకా ఇప్పుడు ఇటు తెలంగాణ ప్రాంత వాసులకు ఎమ్మిగనూరు నుంచి మనకు గద్వాల్, మహబూబ్ నగర్కు రోడ్డు వే కూడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా వస్తారు.
గద్వాల దాకా వస్తున్నారు సార్.
సో ఈ ఎవరైతేనేం ఎక్కడైతేనేం ఎక్కడి నుంచి అయినా రండి, కొనుక్కోండి. ఇవి కలెక్షన్స్. ఇంకా మస్తు మస్తు కలెక్షన్స్ చాలా ఉన్నాయి, చూపించాల్సిన కలెక్షన్స్ వాళ్ళే చూపిస్తారు, మీరు చూస్తుండండి. Okay, minimum order five thousand rupees ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు, జిఎస్టీ ఛార్జ్ లేదు. ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది. నేను చెప్తా ఉన్నా, వచ్చి విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వండి. ఓకే, ఇది ఇంకా ఇంకా మీ కాడ ఉన్న కలెక్షన్ చూపించుకుంటూ కూర్చోవాలి అంటే గంట రెండు గంటలు అవుతుంది వీడియో. మీరు ఏమన్నా తెలుగు ప్రజలకి చెప్పాలనుకుంటున్నారా నరసింహ గారు ఈ వీడియో మూలకంగా?
నేను ఏమంటున్నాను సార్ అంటే సూరత్ అంత దూరం వెళ్ళకుండా ఒక్కసారి మన షాప్ విజిట్ చేయండి.
చెప్పండి. ఓకే,
విజిట్ చేసి నచ్చితే కొనండి.
నచ్చితే కొనండి. ఓకే, సూరత్ రేట్లకే ఇస్తా ఉన్నారు, అంత దూరం మీరు ఎందుకు పోతున్నారమ్మా, మీ ఇంటికాటికి.
త్రీ పర్సెంట్ మార్జిన్ మీద ఇస్తున్నాను సార్.
ఓకే, అంటే ఓకే. సో ఆయన ఎంత మార్జిన్లో ఫస్ట్ ఆయన ఆయన పెట్టుకున్న మార్జిన్ చూస్తే నాకు అనిపిస్తుంది లాభం కోసం పెట్టినట్ల లేదు, సేవ కోసం పెట్టినట్ల ఉన్నది. నరసింహ గారు చెప్పింది ఒకసారి విజిట్ చేయండి అని. యుగేంద్ర గారు మీరేమైనా చెప్తారా?
మనతో మన షాప్లో శారీస్తో పాటు tops, leggings, ladies item A to Z దొరుకుతుందండి. మీరు కంపల్సరీ ఒకసారి విజిట్ అయితే ఇంకోసారి ఎక్కడికి వెళ్ళారనేది నా నమ్మకం.
ఏ టు జెడ్ దొరుకుతుంది. ఓకే
మనకి ఏదైనా లేటెస్ట్ అప్డేట్ కావాలంటే మన సప్ సపరేట్గా షాపు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, Lakshmi Narasimha Saree Centre.
okay okay
దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లేటెస్ట్ అప్డేట్ కూడా పొందవచ్చు.
లేటెస్ట్ అప్డేట్ కూడా వస్తాయి. ఓకే, వాట్సాప్లో కూడా అప్డేట్ ఇస్తూ ఉంటారా?
వాట్సాప్లో ఇంకా డైలీ ఉంటుంది సార్.
సరేనమ్మా, ఇంకా వాళ్ళు తెలుగులోనే మాట్లాడుతూ ఉన్నారు, మీరు తెలుగు వాళ్ళే కాబట్టి ఇంకా మీ మదిలోనే ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయో అన్ని క్వశ్చన్స్ ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఫైనల్గా నేను ఏం చెప్తా ఉన్నాను అంటే సూరత్ రాలేనటువంటి వాళ్లకు సూరత్ రాలేనటువంటి వాళ్లకు మీ ఇంటి ముందరికే శ్రీ లక్ష్మీ నరసింహ శారీ సెంటర్ వచ్చింది. సూరత్ రేట్లో లేదా అంతకంటే తక్కువ రేట్లే ఉంటాయి, కానీ సూరత్ కన్నా ఎక్కువ రేట్లు అయితే ఇక్కడ దొరకవు. మినిమం ఆర్డర్ కూడా యాభై వేలు లక్షలు పెట్టలేదు వాళ్ళు. ఒక ఐదు వేల తీసుకొని మా సరుకుని చూసి తర్వాత మాతో టైఅప్ అవ్వండి అని అంటున్నారు. సో మరిన్ని వివరాల కోసం, మరిన్ని డీటెయిల్స్ కోసం వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు చాలా బిజీ ఉన్నారు, దసరా సీజన్ నడుస్తూ ఉంది. ఎమ్మిగనూరు ప్రాంతం అంటే శ్రావణ మాసం, మాకు పెద్ద దేవుడు ఉరుకుందీరన్న ఉంటాడు, దానికి సంబంధించినటువంటి సీజన్ కూడా ఇక్కడ నడుస్తూ ఉంది.
అవును సార్.
అంత సీజన్లో అంత బిజీలో ఉన్నప్పటికీ కూడా ఒక పావు గంట మన కోసం టైం ఇచ్చినారు. సో మీ నుంచి మా నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు, బిజీలో కూడా పది నిమిషాలు టైం ఇచ్చినందుకు. సో మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు. మీరు మద్దతు ఇస్తే, మీరు రెస్పాన్స్ ఇస్తే ఇక్కడ మీకు ఇంకా టాప్స్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన అస్తర్లు, falls, lining lining falls, sari పెట్టికోట్లు, ఒక ఆడవాళ్ళ బిజినెస్ చేయడానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి.
అవును.
మీరు మద్దతు ఇచ్చి ఆర్డర్ ఇచ్చి ఛానల్ను ఆదరిస్తే వాటితో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు, నమస్తే. మీనా ఎమ్మిగనూరు నుంచి, సూరత్ నుంచి కాదు. సో ధన్యవాదాలు.